హాయ్ అండి. ఈరోజు అయితే మేము డైలీ అయితే ఒక హాఫ్ లీటర్ పాలు అయితే తెచ్చుకుంటామండి. అందులో నేనైతే తీసిన వెన్ననైతే నేను మీతో షేర్ చేస్తున్నాను. అసలు నేను ఏ ప్రాసెస్లో వెన్న తీసుకున్నాను ఏంటన్నది వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి ఈ వ్లాగ్లో. అసలు ఇప్పుడున్న రోజుల్లో చిక్కటి పాలు దొరకటమే మనకి చాలా కష్టంగా అయిపోయింది కదా. అంతకుముందు మేము ఏం చేసేవాళ్ళం అంటే డైలీ ఇప్పుడు మనకి కిరాణా షాప్స్ ఉంటాయి కదా, కిరాణా షాప్లో తీసుకొచ్చేవాడు వారైతే హాఫ్ లీటర్ పాలు ప్యాకెట్. అది తీసుకొస్తే ఏంటనండి అసలు ఆల్రెడీ మనం వాటర్ కలపక తలికే వాటర్ వాటర్గా ఉన్నాయి, అసలు పాలు సరిగా ఉండట్లేదు. మళ్ళీ హాఫ్ లీటర్ ప్యాకెట్ తెచ్చినా కానీ మళ్ళీ ఎక్స్ట్రా పెరుగు అయితే మళ్ళీ విడిగా తీసుకురావాల్సి వస్తుంది. అసలు పాలు అవి అసలు పాల ప్యాకెట్ తెచ్చుకున్నా కానీ మళ్ళీ సపరేట్గా పెరుగు ప్యాకెట్ అయితే తీసుకురావాల్సి వస్తుంది. ఎందుకంటే ఒకవేళ పాలు తోడేసినా ఎప్పుడన్నా పిల్లలు తాగని రోజు కానీ మేము తాగని రోజు పాలు తోడేసినా కానీ అస్సలు తోడుకోవట్లేదండి. ఎలా అయితే ఉంటాయో అలానే ఉంటున్నాయి. అసలు పాలు అనేవి ఒక్క రోజులో తోడుకుంటే మనకి మంచిగా ఉంటుంది. అదే తోడు సరిగా తోడుకోక నెక్స్ట్ డే మార్నింగ్ కూడా అలానే ఉంటే అదొక కంపులాగా అయితే కొట్టిద్ది, అంటే అదొక బ్యాడ్ స్మెల్ లాగైతే వస్తుంది. అలా ఎన్నిసార్లు అలా పాలైతే వేస్ట్ అయిపోయినాయనండి. అలా అని చెప్పేసి ఇంకా అసలు అక్కడ ఆ ప్యాకెట్స్ తీసుకురావద్దని చెప్పి ఇంక మామూలుగా విడిగా పోస్తారు కదా అక్కడ, అది కూడా షాపేనండి. కాకపోతే మామూలుగా అయితే ఇళ్ళకొచ్చి పోస్తారు కదా, మేము తెచ్చే చోట ఏంటంటే షాప్లోనే ఆ పెరుగను పాలు సపరేట్గా అమ్ముతారు. ఇంక మనం వెళ్ళి హాఫ్ లీటర్ పాలంటే అప్పటికప్పుడు మన ముందు ప్యాక్ చేసి అయితే ఇస్తారు. అలా అని ఇంకా అక్కడ తీసుకొస్తున్నాము ఒక 10 డేస్ నుండి. తీసుకొస్తుంటే పాలు కూడా చాలా బాగుంటున్నాయండి, చాలా చిక్కగా ఉంటున్నాయి, టేస్ట్ కూడా ఉంటున్నాయి. అలానే ఇంకా అసలు పెరుగు అయితే తోడు పెడితే పైన అయితే ఎంత మేగడ వస్తుందోనండి. ఇప్పుడు మనం మా వారేమో మేగడ తినరు, నేనేం తింటాను. అయితే ఇంకా నా కోసం అని చెప్పి మేగడ తీయకుండా ఒకరోజు మా వారికి కూడా నేను అలానే పెరిగేసేసా. పెరిగేస్తే కలుపుకుంటే చేతి నిండా జిడ్డు జిడ్డుగా అయితే అయిపోయిందండి. తనకేమి ఇంకా అలా నచ్చక ఆ రోజు తినలేదు. ఇంకా నెక్స్ట్ డే నుంచి అసలు ఈ మేగడంతా ఎందుకు ఇట్లా వేస్ట్ చేయటం అని చెప్పి ఈయన ఎలాగూ తినట్లేదు అని నేనేం చేస్తున్నానంటే తోడేసిన తర్వాత ఒక తోడుకున్న వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా. ఫ్రిడ్జ్లో పెడితే ఏంటంటే మనకి ఇంకొంచెం చిక్కగా అయితే మేగడైతే వస్తుంది, పైన తెప్పలాగా కట్టేసిద్ది చిక్కగా, మనకి తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందని చెప్పి నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి తినే ముందు ఒక 2 అవర్స్ ముందు అయితే బయటికి తీస్తున్నాను. అలా మేగడ తీస్తూ తీస్తూనే నాకైతే ఇంత మేగడైతే అయిపోయిందండి. సరే ఇంక ఇంట్లోనే పిల్లలకు కూడా నెయ్యి పెట్టొచ్చని నెయ్యి చేద్దామని ఇంక ఈరోజు అయితే నెయ్యి అయితే చేస్తున్నాను. చూసారు కదా ఎంత వెన్న ముద్ద అయితే అయ్యిందో, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. 10 డేస్దే మళ్ళీ ఇది హాఫ్ లీటర్ పాలల్లో 10 డేస్ అంటే చాలా బెటర్ కదండి. మనకి ఇంటి దగ్గర అయితే ఎక్కువ ఎక్కువ వస్తుంది కానీ ఇంక ఇక్కడ కొంచెం పర్లేదు అనిపించింది. కాకపోతే హాఫ్ లీటర్ పాలు వచ్చేసి 40 రూపీస్ అండి. ఇప్పుడు మనకి కిరాణా షాప్స్లో దొరుకుతాయి కదా, అదే పాల డైరీస్లో దొరుకుతాయి కదా ప్యాకెట్స్, పాల ప్యాకెట్లు, అవి వచ్చేసి 32 రూపీసే అంత తీసుకుంటున్నారు. ఇంకా ఇదైతే 40 రూపీస్ పర్లేదులే మరి, ఇంకా అసలు 32 రూపీస్ పెట్టినా కానీ అది అయితే అసలు సరిగా ఉండట్లేదు కదా. ఇంకొక 8 రూపీసే కదా, ఇంకా కొంచెం తాగేవేదో మంచివి తాగొచ్చు. అలానే ఇలా కొంచెం మేగడ అనేది తింటే పిల్లలకు కూడా హెల్త్కి మంచిదని చెప్పేసి చిక్కడ పాలే తీసుకుందామని డిసైడ్ అయిపోయినాయి. ఇంకా అప్పటి నుంచి అవే పాలు తీసుకుంటున్నాం. ఆ పాలు తీసుకోవటం వల్ల మా అసలు మంచిగా వెన్న వస్తుంది. వెన్నలో పాటు ఇంకా మనం 10 డేస్కి ఒకసారి ఇలా పట్టేసుకుంటే మనకి చక్కగా వెన్న వచ్చిద్ది. కరిగించుకుంటే నెయ్యి కూడా అవుతుంది కదా, నెయ్యి కూడా కొనే పని ఉండదు. ఇంకా ఇంట్లోనే చక్కగా పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడైతే స్వీట్స్ అవి చేసుకోవడానికైనా చాలా బాగా ఉపయోగపడిద్ది. ఇంకా ఇక్కడ నేనైతే వెన్న ముద్ద అయితే తీసానండి. ఇదైతే ఏం చేస్తున్నానంటే కూల్ వాటర్ అండి, బాగా కూల్గా ఉండాలి వాటరు. ఫ్రిడ్జ్ వాటర్ అయితే సరిపోతాయి. ఎందుకంటే మనం నార్మల్ వేడిగున్న వాటర్లో వేసేసామంటే, అంటే ఒకసారి కడగాలి కదా వెన్నని, వేడిగున్న వాటర్లో వేసేస్తే మొత్తం కరిగిపోద్ది. అలా కాకుండా బాగా కూల్గా ఉన్న వాటర్తో కడిగితే ఏమవుతుందంటే ముద్ద అనేది కొంచెం గట్టి పడుతుంది. ఇంకా నేనైతే ఇక్కడ అదే చేస్తున్నాను. మా వారికి చూపిస్తే భలే వచ్చిందే, ఇంట్లోనే చక్కగా ఇట్లా ఈ పాలు తెచ్చుకొని చేసుకోవటం బెటర్, మంచిగా చేసావని చెప్పి అయితే మా వారైతే అంటున్నారు. అలానే పెరుగు కూడా అండి చాలా బాగుంటుంది టేస్ట్. మనకు ఊరు సైడ్ కనుక పెరుగు ఉంటుంది కదా, అలా అయితే వస్తుంది. కొంచెం గట్టిగానే అవుతుంది పెరుగు, చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. పిల్లలు కూడా అమ్మ పెరుగు బాగుంటుంది అసలు ఈ మధ్య బాగుంది అమ్మ పెరుగు అని అయితే మా హనీ అయితే బాగా ఇష్టంగా తింటుందండి పెరుగు అన్నం. మా చెర్రీ తక్కువనే కానీ ఇంకా పిల్లలు కూడా మంచిగా తింటున్నారని ఇంకా అవే పాలు అయితే కంటిన్యూ చేస్తున్నాను. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇంకా వెన్న ముద్ద అయితే తీసా కదా, ఇంక వెంటనే కరగబెట్టేసేద్దాం. మళ్ళీ ఇంక దీన్ని అట్లనే ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా మళ్ళీ అదొక 2-3 డేస్ ఇంకా అలానే మర్చిపోతాను. ఇంకెందుకులే ఇదంతా అని ఇంక వెంటనే అయితే మరగబెట్టేస్తున్నాను. కానీ ఇది మరిగేటప్పుడు వచ్చిందండి స్మెల్, అబ్బా ఎంత బాగుందో అసలు. ఇదే స్మెల్ నేను చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఎక్కువగా పాడుండేది, అంటే ఇప్పటికీ వాళ్ళకి పాడుంది. అప్పుడైతే ఒక 5-6 గేదెలు అయితే ఉండేవి, ఇప్పుడైతే 2 ఉంచుకున్నారండి. అసలు ఇదే స్మెల్ అప్పుడు చూశాను, మళ్ళీ ఇప్పుడైతే చూస్తున్నానండి. ఎంత అంటే బాగుందంటే నెయ్యి మరిగి పెట్టే స్మెల్ చాలా బాగుంది. అసలు మా వారైతే అసలు నెయ్యే తినరు, కానీ ఆ రోజు మరగబెడుతుంటే అబ్బాయి భలే కమ్మటి స్మెల్ వస్తుంది, కమ్మటి స్మెల్ వస్తుంది అని చెప్పేసి అయితే వంటగది దగ్గరే ఉన్నారు. ఏంటా స్మెల్ అంటే నేను నెయ్యి మరగబెడుతున్నాను అని అయితే అన్నా, అవునా అని అంటున్నారు. చాలా బాగుందండి అసలు స్మెల్ అయితే. మన కళ్ళ ముందు మనం చేసుకున్నది అసలు ఆ ఫీలే వేరండి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంక ఇవే పాలు కంటిన్యూ చేద్దామని అయితే అనుకున్నాను. ఇంకా ఇలా అయితే ఒక్క సిమ్లోనే పెట్టేసుకొని నేనైతే ఒక 5-10 మినిట్స్ అయితే అలా మరిగిచ్చానండి. ఇలా బబుల్స్ లాగా అయితే వస్తున్నాయి. ఈ బబుల్స్ అయితే మనకి ఎప్పుడైతే చిటపట్లాడటం తగ్గిపోతాయో అప్పుడు మనకి నెయ్యి అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఈ నెయ్యిని ఆరబెట్టుకున్న తర్వాత ఏదన్నా కంటైనర్లోకి వడకట్టుకుంటే స్టోర్ చేసుకోవచ్చు. ఇలా అయితే మనకి నెయ్యి చూసారా, కలర్ అయితే షేడ్ అయిపోయినాయి. ఇలాంటప్పుడే మనకి మంచి స్మెల్ అయితే వస్తుందండి నెయ్యి. చాలా బాగా అనిపించింది నాకైతే. సరే, ఇంకా మీతో కూడా షేర్ చేసుకుందామని అయితే నేను వీడియో అయితే చేశాను. ఇంకా అలా మరగబెట్టుకున్న తర్వాత హైలో పెట్టుకోకూడదండి. హైలో పెట్టుకుంటే ఏమవుతుందంటే నెయ్యి అనేది మాడిపోతుంది. మీలో ఎంతమందికి తెలిసి ఈ నెయ్యిని వడకట్టుకున్న తర్వాత అడుగున అది ఉంటుంది కదా నల్లది, అది కూడా అన్నంలో కలుపుకొని తింటారు. నేనైతే చాలాసార్లు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే తిన్నాను, బాగా అనిపించింది. కాకపోతే దగ్గు వచ్చే వాళ్ళైతే ఎక్కువ నెయ్యి వాడకూడదని అయితే అంటారు. ఎందుకంటే దగ్గు వచ్చే వాళ్ళు ఎక్కువ నెయ్యి వాడితే ఇంకా దగ్గు అనేది ఎక్కువ అవుతుంది అని చెప్పేసి అయితే అంటారు. చూసారా నెయ్యి కలర్ అయితే ఎలా ఉందో. ఇంకా నేను వడకట్టలేదులేండి, ఆ అడుగు భాగం అనేది అలానే ఉంది. ఇంకా తర్వాత తెల్లారి చూస్తే చూసారా నెయ్యి అయితే గడ్డగట్టిపోయింది. చలికాలం కదా, త్వరగా గడ్డగట్టిపోయింది. అంతేనండి వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వ్లాగ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.